చదువులమ్మరం పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నీనురం. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జరడ నీనురం, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు జరడ నీనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడరే, మా నాన్నగారు గర్రు బట్టి పొలము కట్నం కింద అంతా ఒక రాసి ఇచ్చిన, మా కన బావ కొడితే మేకెక్కి ఏడ్చినాం. చెప్పేటోడు లేక పది ఫెలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంబీబీఎస్ పట్టా పొందిన.
మహమ్మద్రి ఎక్కడ పడుతుంది నువ్వా? ఏయ్ ఏయ్ మహమ్మద్రి, ఎందుకంటే నువ్వు ఏడుస్తాను ఇది? రే పొడుతుర్ర మాట్లాడబో. ఎలా నువ్వు ఏడుస్తాను?
భయం అయిపోతుంది.
భయమో అబ్బా, నువ్వు చేసిన పని ఏమన్నైనా
నువ్వే కదా తీసి మెడకేయమంటే ఒకటే ఏటేస్తే మాకు తెచ్చిన పసిపెట్లకు
అంతలా పెట్టి ఏమంటారా నీకు? నువ్వు ఆ పసిబిడ్డ నైనా, రా లోపల రా. ఏ మర్యాదగా రారా అన్నా. ఏ ఏమన్నారా నాయనా? రారా, ఏమనలేరా? ఒట్టే సుఖమట్ట ఒట్టే గుణమట చెప్పరా చిన్న అగిరెడ్డి. ఎవరైనా నువ్వు రావాయ్.
నన్ను కొట్టవు కదా, నన్ను కానీ కొట్టినావనుకో నా బిడ్డమ్మ గుయ్యి.
ఏమనరా? అయ్యా పోతే పని ఎక్కడరా? ఓరి మహమ్మద్రి నైనా ఏంపా?
నాకు భయం అయిపోతుంది.
అయ్యా రే, ఎడ భయపడతలే గుమ్మను నైనా, ఎడ భయం వద్దులే.
ఏం భయం వద్దా? ఏమో ఎక్కువ భయం అయిపోతుంది.
ఏ భయపడుతున్నా. ఓరి మహమ్మద్రి, ఇంకా ఏమిరా?
ఇంకా కొంచెం ఎలాడుకుంది పోయి అన్న.
ఇంతకుముందు ఎట్లున్నావు అట్లే ఉండు.
ఎట్లుంటే అట్లే, నా ఇష్టం, ఎట్లైనా ఉండొచ్చా, తగ్గేదేలే నీ అవ్వ.
ఊరా అది ఏ అట్లా మాటలతో అవసరంలే. ఓరి మహమ్మద్రి,
చెప్పరు కొడక.
కొడుతుర్ర పడి ఏం రెడీ?
ఏ అడుగు వాడిని ఏమన్నాడు?
ఏమన్నాడు చూడ, ఏమన్నాడు కూడా?
వాయినే కదా భయం వచ్చిందా? సొంతంగా నాకు తమ్ముడే కదా, చెప్పరు నా కొడక.
మళ్ళీ అట్లా కొరుక్కొని మొన్ననే హాస్పిటల్కి వచ్చింది, మళ్ళీ కొరుక్కొని
ఎవరు
కనంలో గంగమ్మ కడి బొమ్మను అత్తరు వేస్తారా పదా చెప్పు.
అట్లా అనకూడదురా, నువ్వు
అట్లా అచ్చిచ్చిందే రే,
రానైనా?
బావు నువ్వు అంతేలే, వానికేం భయం వద్దు అంటే చెప్పరు నా కొడక అన్నా.
ఏమిరా యాలరా?
చెప్పరా నువ్వా?
చెప్తాను చెప్తాను.
రైట్లా అట్లా అనకూడదు వాయ్. నీ ఎక్కడ ఎగురు రొమ్ముందన్నా సట్లే, ఆయన రెడ్డి కాదా?
అదే
పొద్దున్నే నీ తమ్ముడు నీ ఎక్కడ రొమ్మును రా, రొమ్మును పనివా
ఎవరిరా ఎక్కుతావు నువ్వు?
అందుకని
రైట్లా రైట్ కాదు నాయనా, వాడు అంతంత మాటలు అంటే ఎట్లా రమ్మన్నా చెప్పు నువ్వు. ఎవరు ఏమన్నా ఏ
పులి నేను అడిగి రానా
రే కాదురా,
ఏమో చెప్పినా వాడు లేచినా ఫస్ట్.
వానికి భయం భయం పెట్టుకోమన్నా,
ఏయ్ రమన్ పవన్ ఇంటికి రమన్ ఫస్ట్.
రారా చెప్పు వాడు మనకేనా.
భయం పెట్టుకోమన్నా. నేను రానా?
ఏ కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం పెట్టుకో, ఏమో మొగుడు వచ్చి మెట్టుతో కొడతాడు.
ఏ
మరి నా కొడుకు మా అమ్మే భయం,
వాళ్ళమ్మతో ఏం పుట్టి నీకు?
అందుకే నువ్వు ఇంటికి తిరుగుతాను.
మహమ్మద్రి ఏ భయం అంటే భయం అని కాదురా, ఒంట్లో భయం అంటున్నా.
చెప్పు.
ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వనకలరా.
తెల్లారు ఐదు గంటలకు రా, ఆ పక్క డ్రమ్ములో నీళ్లుండాయా, రెండు బిందెలు పోసుకొని
నీళ్ళంటే చలికా నిన్ను వనకమంటారు. ఇదే చలి కాదు బాయ్.
ఇంకెట్లా
రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారి మగము చూస్తుంటే భయపడిపోల్లా.
మగం చూస్తా అంటే ఇట్టారు మగమా, ఇది నీ మగమా?
అవునురా, ఆ
ఏమి ఎట్లా భయపెట్టి చూడే,
నీకు భయపడమంటే బెదిరించబడు, వాడికే రోగమా?
ఏమో భయపడి భయం.
ఏయ్
పద, నువ్వు వాడిని లోపలికి పంపించరప్పా. ఏ నీకు భయపడమంతా బెదిరించమన్నా.
ఏమో దిక్కు తెలియలప్ప.
మహామంత్రి ఇప్పుడు అతను కాక
పప్పులో ఆహా పప్పులో అన్నం తిన్నే పుట్టించి కడుపులో తిప్పుతాంది, ఉత్తు ఉప్పే లేదు.
ఇంకేంపా రాష్ట్రమైతుందంట.
కానీ మళ్ళా
మహామంత్రి ఇప్పుడు అతను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూతర్ కుటుంబ వారు సుఖోజీవనున్నారే మరా?
కాక ఆహా బ్రాహ్మణ క్షత్రియ ఆహా అలాగనే అడిగి విచారించుకొని వస్తానప్ప.
అడిగి విసారించుము.
ఆహా ఆహా సుఖమే మన రాజా మల్ల చే మామే మన రాజా మల్ల చే మామే ఒకరి జనంబల సకలనాథుడు సంతోషముగా ఏ తీరినవైనా అంత పట్టుకునిలే.
మహామంత్రి ఏమిరా?
మన నీ యొక్క ఆజ్ఞ మేర ప్రకారంగా పాల్గొండ పరిపట్టణమంతా సుఖ సంతోషములతోన్నారు దేవా.
అవును, నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజమైన ఉండగా నేను కొత్తగా అర్చిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకు మేధములతో బహుశృంగారంగా అలంకరించున్నావా?
ఉండగా ఆహా గంధములతో ఆ అలాగనే అలంకారం చేయబడుతున్నప్ప.
మహామంత్రి ఈ క్షణమైన కొలువు సావుడికైనా బయలుదేరవలనరా? కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావుడి ఏమో రెడ్డి. కొలువు సావుడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి. మరి ఒకటి రెండు మూడు ఆవిడ చిన్నాగి రెడ్డి. కొలువు సావుడి కన్నెల చూసా చిన్నాగి రెడ్డి.
కొలువు చేరినాడు చిన్నాగిరెడ్డి వానేమో అప్పుడు కొలువు చేరినాడు. ఏంపా కొలువు తీరినాడు రెడ్డి యాలంతా కొడతానువా దాని మీద?
ఏమంటారు మరి? ఏ ఏమన్నా కూర్చోలేదే ఏమనుకున్నావు ఇది?
ఏమే
రెడ్డి వరకు సింహాసనం
మీ అమ్మ ముగ్గురు సంపాదించినాడు, ఆ ముగ్గురు వాళ్ళు బాడీ క్యాష్కొచ్చిన పద్దనేసుక
అక్కడుంటే బాడి కుర్చీ, ఏడంటే రెడ్డి వరకు సింహాసనం రా.
అయితే కానీ లేవే మీరు మేము మేము మీరు మేము మేము మీరు మీరు మేము మీరు మేము అదే కదా నేను అడుగుతాను.
దానికి ముందు మీలాంటి వాళ్ళు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చును, మీరు ఎక్కకూడదు. మేమన్నప్పుడు ఓకే మీరే మీరు మీ మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు అంతేలే. ఇదేందో మధ్య బాధగిరా, మేము ఎచ్చ నువ్వు ఎక్కకూడదు వాయి
నీకు భలే తెలిసిలో ఉండే పెద్దోళ్ళు అడిగి విచారిస్తా పక్కరా.
అడి కనుక.
ఓ పెద్దనైనా, ఓ నువ్వే బాగా దేవుడు దున్నపోతున్నట్టుండవు ఒకరా. దేవుడు దేవుడు ఉన్నట్టుండవురా.
నేను దున్నపోతుంటావు కదా
దే దే దేవుడు నిట్టుండవురా. దేవునికే బాగుండవా?
బాగుండన్నా నువ్వు బాగు కొడుకు వచ్చిపోయిరా
అమ్మా నాయన చచ్చిపోయారంటున్నా? వచ్చిపోయారంతా బాగానే ఉండారు కదా,
బాగుండారు పైన మా అమ్మ మా నాయనే. నువ్వు
పైనే ఉండారు కదా.
బాగుండవా?
బాగుండన్నా, నువ్వు బాగుండవా?
చెప్పు.
పాపం మేము నల్లయిరా నీ మగం చూసే పాపం.
లేదురా
ఏమిలే బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు.
నేనే పెద్ద మనిషి. ఏమే
ఏడో పంచాయతీ ఉంది, ఏడు చూడు సింహమాసనమా?
ఏమే
అయ్యా
సింహమాసం కాదు బా, సింహాసనము.
సింహాసనమా, దాని మీదకి నేను మెక్కను గుద్దకూడదంటున్నా.
కొత్త మిడతా
భగవంతుని చచ్చిగా చెప్పినాడు చిన్నాగిరెడ్డి.
పడక మా మామే కొత్త నువ్వేంద్ర గుడ్డేది మా అక్కనా?
కాదా, దీని మీదకే దీని మీదకే నేను మెక్కను గుద్దకూడదన్నే.
గుట్టకూడదు కాదు, దాని మీద ఎక్కకూడదు, కూర్చోకూడదు.
ఏమట్లా
దాని మీద మనం ఎక్కకూడదురా, మనం పనిచేసేవాళ్ళమా.
వాళ్ళు వాళ్ళు రెడ్డోరు, మనము తక్కువ వాళ్ళ.
వాళ్ళు రెడ్డోరు, దాని మీద మనం కూర్చోకూడదు.
అందుకే ఆ మాట అడుగుదాము అని అంతే.
తెలుసు, ఎప్పుడైనా పిలిచి వస్తా.
ఎప్పుడైనా పంచాయతీలు ఉంటాయి పిలుస్తారా? సరే. ఏమి తింటారు నా కొడక ఈ సైజు ఊరుతాడు?
ఏం తింటారా? ఏం గట్టి తింటాండా?
గడ్డి తినేట్టుగా ఉంటే దాడు మూడు బొక్కెట్లు కుడుతుంది, రెండు ప్యాకెట్లు ఉప్పు వేసుకొని
అదే నేనేం చేసావు తిన్నా
భద్రం చూసుకొని నాకు పేపర్లో పడి ఉంటాయి అని మింగేసావు. సరే పోయిరా పో. పో అర్నా కొడక. అయ్యో కొడక ఊరికే రమ్మని పెద్ద ఇన్ను.
మర్యాద ఉండదు రే.
లేదులే వారిడే పొరపాటు నాదే.
ఏమి తెలిపినారా?
మీరు కూర్చోవచ్చునంటే మేము కూర్చోకూడదు.
కూలి చేసుకుంటే కూలి నా కొడుకు నువ్వెక్కడా?
అవును,
రాజ్య ప్రదేశం మేము ఎక్కడ్రా?
దా కాల్ది కుర్చీకి పోతే మెడతో కొట్టి మూడు నూర్లు వసూలు చేస్తారు.
ఏ లేదులే.
నీకు ఇచ్చేదే పద్నాలుగు నూర్లు, ఇంక మూడు నూర్లు పోతే వెయ్యి రూపాయలు ఇంకా లాస్ట్కి మళ్ళీ మిగిలేదే.
రే మహమ్మద్రి, నువ్వు దీన్ని కడగవద్ద ఏం చేత? నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి నీట్గా శుభ్రపరచమురా.
కావునా ఉనిగని కూర్చో. ఏంది
మీరు తక్కువ నా కొడుకులరా, మీరు కూర్చున్నది మేము కూర్చుందమా? మీరేమి ఏగితే మేము ఎంత సేమ్ వాయ్.
మేము తక్కువ నా కొడుకులా?
అవును, మేము రెడ్డి వారము.
మీరు నా పక్కన కూర్చొని మూడు అప్పలాలు వేపించుకొని దించేస్తావే.
నేను తిన్న అప్పలాలా?
ఉన్ని ఈ మాట పెట్టుకుందాము.
పో లోపల పోయి నీళ్ళు తెచ్చి కడుగో, అంతే నీటి కడిగి.
కడిగేయాలంటే కదా కడిగేస్తారా?
ఆహా, కులుపు శృంగారమయ్యున్నాడు.
మేము తక్కువ వాళ్ళమా?
ఊరా ఆయా.
ఇంకొచ్చింది అయితే
ఏమిరా
ఆహా, కొలుపు శృంగారమయ్యున్నా
మేము తక్కువ వాళ్ళమా?
ఊరమైపా.
మనం తక్కువ వాయ్.
అందుకే ఆ మాట అడుగుదాము అంతే.
కొలుపు శృంగారమయ్యున్నాడు. ఆహా, కొలుపు శృంగారమయ్యున్నాడు చిన్నాగి రెడ్డి, కొలుపు శృంగారమయ్యున్నాడు. ఏయ్ మరి కొలుపు గోట్న
ఏం బా
ఎక్కడ నువ్వు సింహాసనం ఎత్తుకోబడేది?
నువ్వే కదా లోపల పోయి నీళ్ళు తెచ్చి కడిగేయమంటివే, నీళ్ళు లేవు అందుకని కూర్చో.
సింహాసనం ఎత్తుకోపోతే నేను ఎక్కడ కూర్చునేది?
నువ్వు పడిపోయినావా?
అక్కడ పడిపోయి తెచ్చినా ఇంకేమిటప్ప
ముడ్డి పగిలిపోయినా అన్ని ఎత్తరగట్ల
మాకెందుకు లేస్తావి అట్లాంటివంతా?
ఏమో చేతాలపకాయ అంత లేచినాయి నడచలేను అని చెప్పి ఇట్లా కూర్చోంటివే.